నీవే నా సర్వస్వం పదవ ఎపిసోడ్. ఎందుకు మేఘా భయపడతావు? నువ్వు నన్ను చూసి భయపడితే నేను భరించలేను. అందుకే నువ్వు గతం మర్చిపోయావు అని నేను ఆదిత్యలాగా వచ్చాను బంగారం అన్నాడు కార్తీక్. కానీ నువ్వు ఏం చేశావు? హా, అప్పటి నుండి సంవత్సరంగా నీ వెనకే తిరుగుతున్నా నన్ను పట్టించుకోకుండా వాడు నీకు దగ్గరుంటే చాలు, ఎవరో తెలియకపోయినా మొత్తం వెతుకుతావు వాడి కోసం. పోనీ వాడిలాగే నేను వస్తే సైలెంట్ అయిపోతావు అక్కడే. నాకెలా ఉంటుంది చెప్పు అన్నాడు కార్తీక్ మేఘానే చూస్తూ. ఆ మాటలకు మేఘాకు మండిపోతుంటే అది గమనించిన అజయ్, రేయ్ ఇక్కడ ఎవరు నువ్వు అడిగిన వాటికి సమాధానాలు ఇవ్వరు. నేను అందరి ముందు నీ నీ నిజస్వరూపం బయట పెట్టాను. డీసీపీ సార్ అన్నాడు అజయ్. కింద రూమ్లో నుంచి వచ్చిన డీసీపీని చూస్తూ ఈయన ఎప్పుడు వచ్చారు అని అనుకుంటుంటే thank you Ajay అని బాయ్స్ పదండి అన్నాడు డీసీపీ గారు. వాళ్ళు కార్తీక్ని తీసుకువెళుతుంటే రే అజయ్ నువ్వన్నిటికీ పే చేస్తావు గుర్తుపెట్టుకో అన్నాడు కార్తీక్ కోపంగా. రే పోరా అన్నాడు కరణ్. కార్తీక్ని తీసుకెళ్ళాక నేహాని చూపించి తనని కూడా అన్నాడు అజయ్. అందుకు డీసీపీ గారు నవ్వుతూ నాకు తెలుసు అజయ్, అదిగో లేడీ కానిస్టేబుల్ అని చూపించారు. వాళ్ళు వచ్చి నేహని తీసుకెళ్తుంటే మమ్మీ ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా చెయ్యను చెప్పుమా అని దొంగ ఏడుపులు ఏడ్చింది. దాంతో శకుంతల ఇంకెప్పుడు మీ జోలికి రాము బాబు, నా బిడ్డని వదిలేయమని చెప్పు బాబు అని అందరినీ అడిగింది. నీ బిడ్డ చేసిన పనికి వత్తాసు పలికావు కదా, ఇంకెప్పుడు నా కళ్ళకు కనిపించకు అని నీరజ్ గారు వెళ్ళిపోయారు కోపంగా. బాబు అజయ్ నువ్వైనా చెప్పయ్యా అనింది శకుంతల ఏడుస్తూ. ఇంకొక క్షణం నువ్వు నా ముందుంటే నీ కూతురికి తోడుగా పంపిస్తా అన్నాడు అజయ్ గట్టిగా. దెబ్బతో నోరు మూసేసి వెళ్తున్న కూతురు వంక చూసింది శకుంతల. నేహ వెనక్కి తిరిగి మిమ్మల్ని వదలను అని అజయ్ మేఘ గౌతమ్ను చూస్తూ వెళ్ళిపోయింది. మామయ్య మీరు ఉండాలనుకుంటే ఉండవచ్చు అన్నాడు అజయ్. వద్దు బాబు, ఇదెక్కడ ప్రశాంతంగా ఉండనివ్వదు, నాకు తప్పదు కదా అని శకుంతలని తీసుకొని వెళ్ళిపోయాడు శరత్. మేఘ అందరినీ చూస్తూ మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాము అని కోపంగా ఉందా మా మీద అనింది. దాంతో రవలి వచ్చి మేఘా తలపై చెయ్యి వేసి కోపం ఏం లేదు బంగారం, మీరు హ్యాపీగా ఉంటే చాలు అనేసి నీరజ్ గారి కోసం రూమ్కి వెళ్ళిపోయింది. అందరూ అదే చెప్పేసి వెళుతుంటే మహేంద్ర సుమతి దగ్గరికి వెళ్ళింది మేఘ. సారీ నాన్న అనింది. వద్దురా, నా మేఘ ఎప్పుడూ కరెక్టే, అజయ్ నాకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అది చాలు నాకు అన్నారు మహేంద్ర గారు.
దాంతో అజయ్ నవ్వుతూ మహేంద్ర సుమతి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. దాంతో సుమతి త్వరలో మనవడినో మనవరాలినో నా చేతిలో పెట్టేయండి అనింది నవ్వుతూ. మహేంద్ర గారు నవ్వుతూ ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదించారు. ఇద్దరూ నవ్వుతూ పైకి లేశారు. ఓకే ఎంజాయ్ మీ గ్యాంగ్ అంతా అని మహేంద్ర వాళ్ళు కూడా వెళ్ళిపోవడంతో ఈవినింగ్ అయిపోయిందని అందరూ టెర్రస్ పైకి వెళ్ళారు. వసు వదిన ఎలా ఉన్నావు అనింది మేఘ. సూపర్, నువ్వెలా ఉన్నావు అనింది వసు. కింద కూర్చుంటూ డిసప్పాయింట్ అయ్యాను వదినా అనింది మేఘ. అచ్చో దేనికి మా బేబీ డిసప్పాయింట్ అయ్యింది అని వచ్చి మే మేఘ పక్కన కూర్చుంది సమీర. ఇప్పటికైనా నాకు నిజం చెప్తారా అనింది మేఘ అందరినీ చూస్తూ. గౌతమ్ నవ్వుతూ నీకు కాకపోతే ఎవరికి చెప్తాం బంగారం అన్నాడు. మీరంతా నాటకాలు ఆపండి, ఎవరో ఒకరు చెప్పండి అనింది మేఘ అజయ్ని చూస్తూ. అజయ్ మేఘానే చూస్తుంటే అది చూసిన గౌతమ్, రే ఆత్రపు పక్షి నువ్వే కదా ఇరికించింది అన్నాడు కరణ్ని చూసి. నువ్వే చెప్పు అన్నాడు కరణ్ని. నేను చెప్పలేను, ఆనంద్ని చెప్పమను అన్నాడు కరణ్ తప్పించుకుంటూ. నేను చెప్పను అన్నాడు ఆనంద్. మేఘ సమీరాని చూసింది. అది చూసి నిధి నవ్వుతుంటే సైలెంట్గా ఉండమని సైగ చేసి బావా ప్లీజ్ నా కోసం చెప్పు అనింది సమీరా అందంగా మూతి ముడిచి. నువ్వు అంత క్యూట్గా అడగకే, సరేలే చెప్తాను అన్నాడు ఆనంద్. హో how cute, చూసి నేర్చుకో అని రాజేష్ని ఒకటి పీకింది రమ్య. ఏం తక్కువ చేశానే నీకు అన్నాడు రాజేష్ రమ్యని చూస్తూ. మీరు కాస్త మూస్తారా అని అరిచింది సమీర గట్టిగా. దాంతో అందరూ సైలెంట్ అయ్యారు. సమీరా వెళ్ళి ఆనంద్ పక్కన కూర్చొని నువ్వు చెప్పు బావా అనింది చిన్నగా. గౌతమ్ వసుకి మేఘాకి మధ్యలో కూర్చున్నాడు. అజయ్ వెళ్ళి మేఘ పక్కన కూర్చున్నాడు. ఇలా ఎవరి పేరుతో వాళ్ళు కూర్చున్నారు. మేము నలుగురము స్కూల్ డేస్ నుంచి మంచి ఫ్రెండ్స్ అని చెప్పడం స్టార్ట్ చేశాడు ఆనంద్. మాది స్కూల్ డేస్ అయ్యి కాలేజ్కి వచ్చాము. అప్పుడు కూడా సేమ్ కాలేజ్. కానీ గౌ గౌతమ్ బైపీసీ గ్రూప్ తీసుకోవడం, మేము ముగ్గురం ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాం. అప్పుడు కూడా మేము విడిపోలేదు. ఇంటర్ సెకండ్ ఇయర్లో మా బ్యాచ్లోకి వచ్చాడు కార్తీక్. వాడు బాగా చదువుతాడు, బాగా డబ్బు ఉందని కూడా పొగరు. కానీ మాతో మాత్రం నార్మల్గా బాగుంటాడు. ఇంటర్ అయ్యాక మేము నలుగురం బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకున్నాం. గౌతమ్కి వేరే కాలేజీలో ఎంబీబీఎస్కి సీట్ వచ్చింది. దాంతో ఆ రోజు మా రూమ్లో పార్టీ అనుకున్నాము ముగ్గురు. ఎప్పుడు మాతో కార్తీక్ కార్తీక్ బయటికి రాడు. కాలేజ్ వరకు ఫ్రెండ్ అంతే. ఆ రోజు గౌతమ్ రూమ్కి వచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు.
రే గౌతమ్ మొబైల్ అప్పటినుంచి కాల్ వస్తుంది లిఫ్ట్ చెయ్యి అన్నాడు కరణ్ అజయ్కి చెబుతూ. దాంతో అజయ్ స్క్రీన్పై ఉన్న బంగారం అనే పేరు చూసి అబ్బో అనుకొని లిఫ్ట్ చేసి హలో అనే లోపే ఫోన్లో ఆ పక్క నుంచి, రే పంది కుక్క ఎక్కడికి వెళ్ళావురా, ఈవినింగ్ నాకు పానీపూరి కొనిస్తానని, ఎప్పుడు ఆ వెధవలతోనే ఉంటావు కదా, ఇప్పుడు అక్కడికే వెళ్ళావా అని ఫ్లో ఆపకుండా తిడుతుంటే అజయ్కు మండి ఏ నోర్ముయ్ అన్నాడు గట్టిగా. దెబ్బతో అటుపక్క లైన్లో ఉన్న అమ్మాయి ఇక్కడ ఆనంద్ కరణ్ ఒకేసారి ఎగిరిపడ్డారు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, అసలు ఫోన్ ఎవరెత్తారు అని తెలుసుకునే మేనస్ లేదా నీకు కొంచెం కూడా అన్నాడు అజయ్. ఎవర్రా నువ్వు, మా గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసిందే కాకుండా ఏ అంటావు, నీకు ఉందా మేనస్ అంది మేఘా గట్టిగా. అంటా నే నా ఇష్టం నా నోరు, నీకేంటి నొప్పి అన్నాడు అజయ్. రే ఏగి అన్నావంటే మూతి పగల కొడతాను. అయ్యో నువ్వు కొడుతుంటే చేతులు కట్టుకొని ఉంటాం మరి అన్నాడు అజయ్. లేకపోతే ఏం చేస్తావురా పింజారి మొహం అంది మేఘ. నేను కాదే నువ్వే పింజారి మొహం దానివి అన్నాడు అజయ్. రే ఒకసారి చెప్తే అర్థం కదా, ఏ అంటావేంటి ఏదో సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు. ఏ సొంత పెళ్ళాం లేకపోతే బాడుగు పెళ్ళాంగా నువ్వు వస్తావా అన్నాడు అజయ్. ఒళ్ళు ఎలా ఉందిరా నన్ను పెళ్ళాం అంటున్నావు అంది మేఘ కోపంగా అరుస్తూ. సమ్మగా ఉందే వచ్చి ఒళ్ళు పడతావా ఏంటి అని అజయ్ అనడంతో ఎప్పుడూ అలాగ మాట్లాడడానికి కూడా ఇష్టపడని అజయ్ ఇప్పుడు మాట్లాడ ఇప్పుడు అలా మాట్లాడేది వింటూ ఆశ్చర్యంగా గుడ్లు తేలేశారు కరణ్ ఆనంద్. రే చచ్చావురా అంట్ల వెదవా అని మేఘ కోపంగా అంటే, ఎవరే అంట్ల వెదవా, నువ్వే చెత్తలేరుకునేదానివి అన్నాడు అజయ్. నువ్వే కాలువలో చెత్తలు ఎత్తేవాడివిరా, నువ్వు నీ పిడతల తట్టె మొహం అన్నాడు అజయ్ కోపంగా. నీదేరా శవాల మీద చిల్లరేరుకునే మొహము నువ్వు అని అజయ్ని మేఘ అనడంతో, చచ్చావే నా చేతిలో నువ్వు, పోయి నీళ్లు లేని బావిలో పోయి దూకు. ఈ మాటలన్నీ విని ఆనంద్ స్టాచ్యూ అయిపోతే కరణ్ తేరుకొని వెళ్ళి బాత్రూమ్ డోర్ కొడుతూ, రే గౌతమ్ త్వరగా రారా నాయనా, ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి అన్నాడు గట్టిగా. ఏమైందిరా అంటూ డోర్ తీసి తల తుడుచుకుంటూ గౌతమ్ అడగడంతో, నీకు ఫోన్ వస్తూనే ఉందని అజయ్ లిఫ్ట్ చేశాడ్రా, అవతల ఎవరో తెలియదు కానీ యుద్ధం జరుగుతాంది, నువ్వు ముందు పదరా బాబు అని గౌతమ్ని లాక్కుపోతూ ముందు ఆపరా ఆ యుద్ధాన్ని అని అజయ్ని చూపించాడు కరణ్. నువ్వే గ్లాస్లో నీళ్లు పోసుకొని అందులో దూకేరా అని మేఘా అంటుంటే, నేను కాదే నువ్వు అని అజయ్ అన్ అనేలోపు గౌతమ్ ఫోన్ లాక్కొని బంగారం అన్నాడు. దాంతో అజయ్ ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని సైగ చేయడంతో, హలో గౌతమ్ ఎవడ్రా వాడు, స్క్రూ కొంచెం లూజ్ అయినట్టుంది మావోయిస్ట్ అనింది కోపంగా.
దాంతో అజయ్ నోరు తెరుస్తుంటే అజయ్ నోరు గట్టిగా మూసి వాడు మంచోడే బంగారం అన్నాడు గౌతమ్. అంటే ఏంటి నేను చెడ్డదాన్నా అంది మేఘ కోపంగా. నేను అలా అనలా, కానీ నీ కోపం నాకు తెలుసు. ఇంటి ముందర ఆల్రెడీ పానీపూరి బండివాడు ఉన్నాడు. నేను మొత్తం చెప్పాను. నువ్వు ఆ పూజ పోయి మెక్కండి, బిల్ ఎంతైనా పర్లేదు, సరేనా బంగారం అన్నాడు గౌతమ్ నవ్వుతూ. Thank you అన్నయ్య, నువ్వు నా బంగారం అని నీ ఫ్రె నీ ఫ్రెండ్ సంగతి రేపు చూసుకుందామంది మేఘ. ఇప్పుడు పానీపూరి వెయిటింగ్ అక్కడ, బాయ్, అమ్మ అడిగితే నేను మేనేజ్ చేస్తాలే, ఎంజాయ్ అని కాల్ కట్ చేసి పూజని తీసుకొని పానీపూరికి వెళ్ళింది. చెల్లిలారా అని గౌతమ్ని అడిగాడు అజయ్ ఆనంద్. అవునరా అన్నాడు అజయ్ని చూస్తూ గౌతమ్. రే చెల్లితో పోయి నువ్వేంట్రా అలా గొడవ పడ్డావు అన్నాడు కరణ్. పాపం తను మన గౌతమ్ చెల్లి అంటే మనకు చెల్లి కదా, ఫీల్ అయ్యి ఉంటుందిరా, కాల్ చేసి సారీ చెప్పు అన్నాడు ఆనంద్. అందుకు గౌతమ్ సైలెంట్గా అజయ్ ఏం చెప్తాడా అని చూస్తుంటే అజయ్ గౌతమ్ను ఒకసారి చూసి ఎవరికి రా చెల్లెలు, గౌతమ్ గాడికి మీకేమో నాకు కాదు అన్నాడు కొంచెం చిరాకుగా. అదేంట్రా ఎంత కోపం ఉంటే మాత్రం అలా ఎలా అంటావు అన్నాడు కరణ్. హో వీళ్ళకు ఇలా అర్థమైందా అనుకుని నవ్వుకున్నాడు గౌతమ్. ఇప్పుడు ఏంట్రా మీ బాధ అన్నాడు అజయ్. అంటే చెల్లెలు కదా వదిలేరా, కోపం పెట్టుకోకు అన్నాడు ఆనంద్ నచ్చజెపుతూ అజయ్కి. రే ఇంకోసారి చెల్లి గిల్లి అంటే మొహం పగులుద్ది అని మొత్తం పైకి షిఫ్ట్ చేయండి అని పైకి వెళ్ళాడు అజయ్ వేగంగా. రే వెళ్దాం రండిరా అన్నాడు గౌతమ్ కరణ్ని ఆనంద్ని చూసి. మేము స్నాక్స్ చేసుకొని వస్తాం కానీ నువ్వు వాడికి నచ్చజెప్పు అన్నాడు కరణ్ గౌతమ్కి. నేను చూసుకుంటాలే మీరు త్వరగా రండి అని అజయ్ వెనకాలే వెళ్ళాడు గౌతమ్. దాంతో గౌతమ్ చెప్తే అజయ్ వింటాడని ఇద్దరూ నవ్వుకుంటూ పకోడా వేయను వెళ్ళారు కిచెన్లోకి. పైకి వెళ్ళిన గౌతమ్కి గోడ మీద కూర్చొని ఆలోచిస్తున్న అజయ్ని చూసి వెళ్ళి తన పక్కన కూర్చొని, రే బావా మా చెల్లి అంత అందంగా ఉండదురా, ఎక్కువ హోప్స్ పెట్టుకోకు, చూసావంటే నీకు నచ్చదు అని చెప్పేస్తావు అన్నాడు గౌతమ్. ఏంటిరా టెస్ట్ చేస్తున్నావా నన్ను అన్నాడు గౌతమ్ని సూటిగా చూస్తూ అజయ్. నిజంరా, నీ గ్లామర్ ముందర ఎంత అందమైన వేస్టే కదా అన్నాడు గౌతమ్. రేయ్ ఇప్పుడు ఎందుకురా అవన్నీ అన్నాడు అజయ్ కొంచెం అసహనంగా. నీలాంటివాడు బావగా దొరకాలంటే పెట్టి పుట్టాలరా మేము అన్నాడు గౌతమ్ నవ్వుతూ. రే అంటే నీకు అభ్యంతరం ఏం లేదా అన్నాడు అజయ్ ఆశ్చర్యంగా. నాకు లేదు, కానీ నా బంగారానికి నచ్చకుండా ఏం జరగదు, ముందే చెప్తున్నా అన్నాడు గౌతమ్. అబ్బో సరే, కానీ ఇప్పుడు ఏం చేస్తాంది నీ చెల్లి అన్నాడు అజయ్.
ఇప్పుడేగా నైన్త్ కంప్లీట్ అయింది, ఇంకా హాలిడేస్ తర్వాత టెన్త్ అన్నాడు గౌతమ్. అబ్బో స్కూల్కి వెళ్ళే నీ చెల్లి ఎంత పెద్ద నోరు వేసుకొని మాట్లాడిందిరా అని అజయ్ నవ్వుతుంటే, రే నీకు పిచ్చి పట్టిందిరా, అది నీకన్నా మూడేళ్ళు చిన్నది, తిడుతుంటే నవ్వుతున్నావు సిగ్గులేదా అన్నాడు గౌతమ్ అజయ్ని చూసి. రే అది నా పెళ్ళామని ఫోన్ మాట్లాడుతున్నప్పుడే ఫిక్స్ అయ్యారా, ఇంకా అది తిడితే తప్పు ఏంటి అన్నాడు అజయ్ నవ్వుకుంటూ. గౌతమ్ నోరు తెరుచుకొని చూస్తూ చిన్నపిల్లరా అన్నాడు. నేను కాదన్నానా, అది నా పెళ్ళాం, ఇది ఫిక్స్ అని గౌతమ్ని చూసి, రేయ్ నేను లవ్ అని రెండు రోజులు తిరిగి బ్రేకప్ చెప్పే టైప్ కాదురా, డైరెక్ట్ పెళ్ళే నేను నీ చెల్లిని కలిస్తే అన్నాడు అజయ్. ఇంకా ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టం లేదా అన్నాడు ఆలోచిస్తున్న గౌతమ్ని చూసి అజయ్. చా అది కాదురా, చూడకుండానే ఇలా ఎలా మాట్లాడుతున్నావు అని ఆలోచిస్తున్నా అన్నాడు గౌతమ్. రే నన్ను నమ్మలేదా నువ్వు అన్నాడు అజయ్. అది కాదురా, ఒకవేళ చూశాక నీకు నచ్చకపోతే అన్నాడు గౌతమ్. నాకు అందం మ్యాటర్ కాదురా, నా అమ్మ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంది, అది నన్ను డిస్టర్బ్ చేస్తాందిరా అన్నాడు అజయ్. అమ్మునా, అబ్బో నువ్వు ఇంత క్లారిటీగా ఉంటే ఇంకా నాకేం ప్రాబ్లం రా, సరేరా అయితే రేపు మేము గుడికి వెళ్తున్నాం, అప్పుడు రా నా చెల్లిని చూద్దు అన్నాడు గౌతమ్ అజయ్ని. అంటే ఏంట్రా నీ ఉద్దేశం అన్నాడు అజయ్. ఏమీ లేదు, రేపు దాని బర్త్డే రా అన్నాడు గౌతమ్. హో అయితే నైట్ సెలబ్రేట్ చేయవా ఇక్కడ ఉన్నావు అన్నాడు అజయ్. మేఘాకు అవన్నీ నచ్చవురా, అందుకే రేపు రా గుడికి, అక్కడ నుండి మమ్మల్ని ఫాలో అవ్వు, నీకే అర్థమవుతుంది తనేంటో అన్నాడు గౌతమ్. మేఘా నా తన పేరు అన్నాడు అజయ్. పూర్తి పేరు మేఘన ప్రియ అన్నాడు గౌతమ్. వావ్ చాలా బాగుందిరా, thank you రా బావా అని గౌతమ్ని హగ్ చేసుకున్నాడు అజయ్. అప్పుడే అక్కడికి వచ్చిన కరణ్ ఆనంద్ ఒకరినొకరు చూసుకొని వాళ్ళని చూసి ఏంటిరా ఇది చీచీ అన్నారు. అక్కడితో ఆ మ్యాటర్ ఆపేసి మూసుకోండిరా అని మాట్లాడుకుంటూ తినేసి అలాగే పనుకునేశారు నలుగురు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజుటి స్టోరీ. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.